BNB TV ప్రేక్షకులకి నమస్కారం. మద్యం సేవించడము తప్పు అని అందరూ చెప్తున్నారు, కానీ మద్యం సేవించడం తప్పు కాదంట. మద్యం సేవించడం నిజమే, మీరు ఇది మద్యం సేవించడం తప్పు కాదంట. మందు కొట్టడం తప్పు. మరి మద్యం పేరే కదండి మందు, కరెక్టే. మందు మందులాగా వాడాలి. మన ప్రియాతి ప్రియమైన నాగేశ్వరరావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు మందు తాగేవారంట. మన ప్రియాతి ప్రియమైన సావిత్రి మందు తాగిందంట. మన ప్రియమైన మాజీ MLA లు మురళీకృష్ణ గారు, అలా ఒకలేని ఏముంది, చాలామంది మద్యం సేవించడం తప్పు కాదంట. మద్యం సేవించడం వల్ల బాడీలో అనుకోని రకముగా బీపీ పెరిగిన సమయంలో ఆ బీపీని కంట్రోల్ చేస్తుందంట. నమ్ముతారా? మద్యం బాటిల్ మీద చూడండి, మద్యం సేవించడం హానికరం అని రాసి ఉంటుంది. సిగరెట్ ప్యాకెట్ మీద చూడండి, సిగరెట్ పొగాకు వినియోగం హానికరం అంటది. ఒక కైనీ ప్యాకెట్ పొగాకు వినియోగం హానికరం అంటది. కానీ సిగరెట్ కాలుస్తారు. అది సిగరెట్ కాల్చడం వల్ల ప్రాబ్లమే చాలా వరకు చెప్పాలంటే. ఇవాళ కాలేజీ పిల్లలందరూ స్టైల్గా కాలేజీల దగ్గర ఆడపిల్లలకి స్టై కలరింగ్ కోసమో లేకపోతే లైన్ వేయడం కోసమో ఎక్స్ వై జెడ్కో అలవాటు చేసేసారు. సిగరెట్లు ఎన్ని కంపెనీలు ఉన్నాయో తెలుసా మీకు అసలు? తెలుసా? ఐటీసీ, ఇంకేదో ఇంకేదో కంపెనీలు ఉన్నాయంటారు. కానీ ఎన్ని బ్రాండ్లు ఉన్నాయో తెలుసా? ఒక పదిహేను ఇరవై బ్రాండ్లు మీకు తెలుసు. Gold Flake King, Gold Flake filter, Barclay, Charminar, ఇంకా చూస్తే గోల్డ్ ఫ్లాగ్ లైట్ అని, ఇంకా ఇలాగా. ఈ కాకుండా ఫారిన్ బ్రాండ్స్ ఉన్నాయి. త్రిబుల్ ఫైవ్ ఏంటి, ఇంకా ఏంటి క్యామిల్ అంట, ఇంకేంటి ఇంకేదో, అసలు ఆ నోర్లు కూడా తిరగవు. ఏంటేంటో ఆ కంపెనీలు దరిదాపుగా ఒక వంద కంపెనీలు ఉన్నాయనుకోండి. ప్యారిస్ చాలా చీపు సిగరెట్ తెలుసా? ఈ సిగరెట్లు తాగడం వల్ల ఇంకా లేటెస్ట్గా ఒక మెట్టు ముందుకొచ్చి సిగరెట్లలో ఇప్పుడు గంజాయి కూడా కలిపి పంపిస్తున్నారంట. ఏదో పింక్ అంట సిగరెట్, గంజాయి కూడా కలిపేసి వాళ్లే పంపిస్తున్నారన్నట్టుగా కూడా ఒక సమాచారం ఉంది. ఈ అంతా ఎంతవరకు నిజమో తెలియదు. కానీ ప్రభుత్వము మందు సీసాకి అనుమతి ఇచ్చింది, సిగరెట్కి అనుమతి ఇచ్చింది. మన మన విచక్షణలో ఉంటుంది మందు తాగడం. కొన్ని పాశ్చాత్యక దేశాల్లో స్త్రీ పురుషులు కలిసి మందు తాగుతారు. మరి కొన్ని సర్దార్జీలు ఉన్నారు, స్త్రీ పురుషులే కాదు పిల్లలతో సహా తాగుతారు. మరి మన Telugu రాష్ట్రాల్లో మనం చూస్తే మన తెలంగాణ ఉంది, తెలంగాణ, ఉత్తరాంధ్ర కొన్ని కొన్ని ప్రాంతాల్లో స్త్రీ పురుషులు కలిసి మందు తాగుతారు. మందు తాగడం కాదు ఇంపార్టెంట్, దానికి ఒక మోతాదు ఉంది. మందు ఒక మోతాదు ప్రకారంగా ఒక పెగ్గో అంశం ఏదో అంటారు, ఆ ఏ లెక్కలు ఉన్నాయి. ఆ లెక్కలో ఒక ఒక్కసారి స్త్రీ తాగొచ్చంట రోజు మొత్తానికి. డాక్టర్లు చెప్తున్నారు మగాడు రెండు సార్లు తాగొచ్చంట. అంటే రెండు సార్లు అంటే పొద్దున సాయంత్రం కాదు, రెండు మోతాదులు తాగొచ్చు అని. ఎందుకని? దీనివల్ల బ్లడ్ సర్క్యులేషన్ అవుతుందంట, హార్ట్కి లోడ్ పెరగదంట. కాదని మీరు వెళ్ళి ఇంటర్నెట్లో చూడొచ్చు. కానీ దయచేసి మందు తాగబాకండి. మందు మందే. అతిగా సేవించిన ఏదైనా సరే ఆలస్యం అమృతం విషం అన్నారు. ఏదైనా సరే అతిగా చేస్తే దానివల్ల ఎఫెక్ట్. కొన్ని కుటుంబాల్లో కొంతమంది పురుషుల్ని మందు దా మందు ఎందుకు తాగుతున్నావు మానేయొచ్చు కదా అన్నాం అనుకో, నీకు పెళ్ళయిందా అని అడుగుతారు. నీకు పెళ్ళాంతో ఉన్నావా అంటారు. ఉన్నాను, పెళ్ళయింది అంటారు. అయితే నువ్వు మందు కొట్టకపోతే నువ్వు ఎందుకు పనికిరావు, నీకు భయం అంటారు. ఎందుకు మందు తాగుతాడంట? ఇంటికి వెళ్తే పెళ్ళాం టార్చర్ పెడుతుందంట. ఆ పెళ్ళాం టార్చర్ని తట్టుకోవడం కోసం వీడు తాగేసి వెళ్తే వెళ్ళి పడుకుంటాడు హ్యాపీగా. అర్థమవుతుందా? అది ఒక కారణం కింద చెప్తున్నారు. పెళ్ళాం టార్చర్ పెట్టకపోతే నిన్ను నమ్ముకొని తన ఇంటి పేరు, తన తల్లిదండ్రుల్ని, తన అన్ని వదులుకొని నీ దగ్గరికి వస్తుంది ఆ అమ్మాయి. నీ కుటుంబానికి నీ ఇంటి పేరు పెట్టుకొని నీ కుటుంబాన్ని నడుపుతుంది. నువ్వు రోడ్ల మీద షికార్లు చేస్తుంటే ఆ అమ్మాయి నిన్ను వచ్చి నిన్ను నీ ఇల్లు నడుపుతుంది, గౌరవం పెంచుతుంది. అలాంటి అమ్మాయి అడగకపోతే ఎవరు అడుగుతారయ్యా? పిల్లలు ఫీజు కట్టాలి, నిన్నే అడగాలి. పిల్ల కూరగాయలు కావాలి, నిన్నే అడగాలి. అచ్చాలు కావాలి, నిన్నే అడగాలి. ఏమండి బియ్యం అయిపోయింది నీకు ఏమండి అని ఓ పరపురుషుడికి ఇచ్చినట్టు గౌరవం మర్యాద ఇస్తున్నారు. ఏమండి అని అయ్యా అంటారు.
తెలుసా విషయం? ఎందుకని నీ పురుషుడికి ఎంత గౌరవిస్తున్నారు స్త్రీ, ఆ విషయం గౌ గమనించుకుంటా మీరు. పెళ్ళాము భార్య అంటుంది అని తాగుతూ తిడుతున్నదని తాగుతున్నా అంటారు. మీరు కరెక్ట్గా లేరు కాబట్టి ఆమె అంటుంది. ఇప్పుడు పోలీసులు చెప్తున్నారు, మందు కొట్టి మందు కొట్టిన వాళ్ళనే పోలీసులు బండి నడిపితే పట్టుకుంటున్నారు, కేసులు రాస్తున్నారు, పాతిక వేల రూపాయలు పెనాల్టీ. ఒకవేళ నీ దగ్గర డబ్బులు లేవనుకో నీ ఆస్తులు కూడా జప్తు చేయమంటున్నారు. తెలుసా ఆ విషయం? మందు సేవించడం మంచిదే, కానీ లిమిట్. కానీ అది కాదు. ఏ నువ్వు లిమిట్గా తాగు, ఎలా తాగు, పోలీసులు కేసు రాసేస్తారు. ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊదుతారు. ఊదినప్పుడు నీకు వచ్చిందనుకో కేసు రాసేస్తారు. అందుకని ప్రతీది చదవచ్చు కదా అని ప్రతీది చదవకండి. మందు తాగితే మంచిదని చెప్పి చెప్పారని మీరు మందు తాగేయొద్దు. అర్థమవుతుందా? సీసా మీద రాసి ఉంటుంది చదువు, మందు తాగితే హానికరం, సిగరెట్ తాగితే హానికరం, పొగాకు సేవించడం హానికరం, drinking is injurious to health, smoking is injurious to health అని ఇస్తారు. ప్రతి ఒక్కరూ దయచేసి ఆ సూచనలు పా పాటించండి. డాక్టర్ల మాటలు నమ్మి మీ ఆరోగ్యాన్ని, మీ జీవితాన్ని, మీ కుటుంబాన్ని పాడు చేసుకోబాకండి. Thank you for watching our channel. Thank you.